హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అప్పటికప్పుడు ఎలాంటి పిండి, పాలు, పంచదార లేకుండా స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ స్వీట్ కోసం ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని ఒక మిక్సీ జార్లోకి ఇందులోనే ఒక 2 యాలకులు కూడా వేసుకొని ఫైన్గా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పు యాలకుల పౌడర్ని ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఒక కప్పు పుట్నాలు అయితే ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని. ఇక ఈ బెల్లం అంతా వాటర్ లెవెల్లోకి కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కాస్త వేడైన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పు పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. ఈ పిండంతా నెయ్యిలో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. పిండి ఎలా ఉండాలంటే మనకి కొంచెం లిక్విడ్ లాగా ఉండాలి. నెయ్యి పిండిలో సరిపోలేదు, సో అందుకోసం నేను మరలా కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇలా మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ పిండి మనకి లూజ్గా లిక్విడ్ లాగా అయ్యేంత వరకు నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా పిండికి సరిపడా నిండుగా నెయ్యి ఉండాలి, అప్పుడే స్వీట్ బాగుంటుంది. ఈ నెయ్యిలో పిండి అంతా బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇది కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు బెల్లం కూడా కరిగి ఇలా లిక్విడ్ లెవెల్లోకి అయిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయి ఇందులో ఉండలు లేకుండా బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోండి. ఇక నెయ్యిలో వేయించుకుంటున్న పుట్నాల పప్పు పిండి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాడకుండా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం డార్క్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కరిగించుకొని పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఆ బెల్లం వాటర్ అంతా ఇందులో వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ మొత్తాన్ని వడకట్టుకొని ఇందులో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ విధంగా పిండిలో ఈ బెల్లం నీళ్ళంతా కలిసిపోయిన తర్వాత పిండి అంతా బెల్లం వాటర్లో ఉడికి మెల్లమెల్లగా ఇలా చిక్కబడిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు దగ్గరగా అయిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండండి నెయ్యి అంతా బయటికి రిలీజ్ అయ్యేంత వరకు. స్వీట్లోంచి నెయ్యి మనకి సెపరేట్ అవ్వాలి, స్వీట్ అంతా దగ్గరగా అయిపోవాలి. అప్పటి వరకు కలుపుతూ దీన్ని ఉడికించుకోండి.
చూసారు కదా, ఆల్మోస్ట్ స్వీట్ అంతా దగ్గరగా అయిపోయింది. మనం కావాలంటే దీన్ని హల్వా లాగా అయినా ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, మరీ దగ్గర పడకుండా. లేదు మాకు కొంచెం స్వీట్ లాగా కావాలి, పీసెస్ లాగా అనుకుంటే ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఉంచుకొని మొత్తాన్ని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ముందుగానే ఇలాచీ వేసుకున్నాం కాబట్టి నేను ఇప్పుడు వేయట్లేదు. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు ఈ టైంలో. ఇక దీన్ని స్టవ్ ఆఫ్ చేసి దగ్గర పడిపోయిన తర్వాత కాస్త చల్లారనివ్వండి. ఇలా కొంచెం చల్లారేసరికి కొంచెం దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా గరిటె సహాయంతో చేసుకున్నారంటే ఈజీగా ఉంటుంది. చూసారు కదా, చక్కగా కలర్ఫుల్గా నోట్లో వెన్నలా కరిగిపోయే పుట్నాల పప్పు స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే వారం రోజులైనా సరే పాడైపోవు. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకు కూడా నచ్చుతాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching friends. Bye.